చంద్రగ్రహణం అనంతరం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ ద్వారాలను తెరిచారు. కరీంనగర్ జిల్లాలోని ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైనటువంటి ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానాన్ని చంద్రగ్రహణం సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం ఆలయాన్ని అర్చకులు, అధికారులు మూసేశారు. సంపూర్ణ చంద్రగ్రహణం అనంతరం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన రామలింగేశ్వర స్వామి దేవాలయం కూడా మూసేశారు. రాత్రి 9:56 ప్రారంభమైన చంద్రగ్రహణం రాత్రి 1:26 ముగిసింది. ఆదివారం రాత్రి 9:56 ప్రారంభమై 1:26 వరకు దాదాపుగా 3.5 గంటల పాటు రాహు గ్రస్త చంద్రగ్రహణం ఏర్పడింది. అయితే గ్రహణ మోక్షం అనంతరం తిరిగి ఆలయాన్ని సోమవారం తెల్లవారుజామున 5 గంటలకు ఆలయ శుద్ధి సంప్రోక్షణ, మంగళ వాయిద్యాల అనంతరం సుప్రభాత సేవతో ఆలయ ద్వారాలను అర్చకులు, అధికారులు తెరిచారు. యథావిధిగా ఆలయంలోని కార్యక్రమాలు కొనసాగుతాయని ఆలయ అర్చకులు నవీన్ శర్మలు తెలిపారు.
సుజాం హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి ద్రవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి. ఆనందకర్పూరమంగళనీరాజనదీపం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోది. జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఇల్లందకుంట క్షేత్రం నందు నిన్నటి రోజున గ్రహణం సందర్భంగా మధ్యాహ్నం 12 గంటలకు ద్వారబంధన చేయడం జరిగింది. ఈ రోజున ఉదయం 4 గంటలకు ద్వారాలు తెరిచి స్వామికి సంప్రోక్షణాది కార్యక్రమం నిర్వహించి, అభిషేకాది కార్యక్రమం నిర్వహించి, భక్తుల దర్శనార్థము పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహణానంతరము స్వామిని దర్శించుకున్నట్టయితే మరి గ్రహణ దోషం అన్ని కూడా లేకుండా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.